ఎర్రగుంట్ల పోలీసు వారి విజ్ఞప్తి, కమిటీ వారు తప్ప ఎవరు కూడా ఎద్దులు లాగే కోర్టు ఆవరణలో ఉండరాదు. ఎవరు కూడా ఎలాంటి పందాలు కానీ
హలో హలో శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చెన్నకేశ్వరరెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా.
పెట్టరాదు.
తదుపరి జత వారు బయలుదేరావాలి. 5వ నంబర్ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దుత్తలూరి పేరయ్య గారు అండ్ కొమ్మైన పసుపుల బాబయ్య గారు, రాచనాయపల్లి వారి జత రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే సిద్ధంగా ఉండాలి. ప్రతి జత యజమాని కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. 22 జతలు ఉన్నాయి. 22 జతలు కూడా పూర్తి చేయాలి కనుక కాడి వదలక ముందే కాడి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. 5వ జత పసుపుల బాబయ్య గారి జత రెడీగా ఉండాలా? 6వ నంబర్గా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కండికపల్లి కమ్మాయి చాగంరెడ్డి వీరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో ఆహా! దుత్తలూరి పేరయ్య గారు రెడీగా ఉండాలి. లేట్ చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నాము. 5 నిమిషాల ముందుగానే వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి 6వ జత కూడా సిద్ధంగా ఉండాలి. హరినాథ్ రెడ్డి గారు కమిటీ చాగంరెడ్డి వీరారెడ్డి పొద్దురెడ్డి పిల్లవారు రెడీగా ఉండాలి. 7వ నెంబర్గా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి ఎర్రగుంట, ఎర్రగుంట టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి మోడల్ రాజా గారు సిద్ధంగా రెడీగా ఉండాలా? స్థానానికి 1 నిమిషం 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, ఆహా. పెద్ద పేరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరి పేరయ్య గారు అండ్ కమ్మాయి పసుపుల బాబయ్య గారు, రాచిందాయపల్లి గ్రామం, చుండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడికట్టుకుని రెడీగా ఉండాలా? ఆ తదుపరి 6వ నెంబర్ వారు కూడా సిద్ధంగా రావాలా? లేట్ చేయకూడదన్న జత జత కూడా ముందుగానే తెలియజేస్తున్నాము. ఆలస్యం చేయకుండా బయలుదేరి రావాలా?
1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హలో, మొదటి స్థానంలో కొనసాగు. ఆహా, ఆహా. ఎక్కా, ఎక్కా. ఆహా. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 2 నిమిషాల 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా, ఆహా. ప్రతి జత కూడా కాంపిటీషన్ ఏంటి వేళ. ఐదవ జత దుత్తలూరి పీరయ్య అండ్ కమాండ్ పసుపుల బాబయ్య గారు మంచి కాంపిటీషన్ జత అండి. ఆ తదుపరి జత నంద్యాల హర్నాథ్ రెడ్డి అండ్ కమాండ్ చాగంరెడ్డి వీరారెడ్డి మంచి కాంపిటీషన్ జత. వరుసగా అన్ని కూడా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. మరి పోరాటం చేయాలా? ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 29 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, బయట ప్రపంచంలో నలుమూలలో ఎక్కడ ఉన్నా కానీ, ఖండాంతరాల అటువైపు ఉన్నా కానీ, ఈ యొక్క ఎర్రగుంట్ల గ్రామంలో జరుగుతున్నటువంటి రైతు సంబరాలు ఇంట్లో బెడ్రూమ్ లో పడుకొని యూట్యూబ్ లో చూడొచ్చండి. యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని టైప్ చేస్తూ ఈ యొక్క రైతు సంబరాలు ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అదేవిధంగా డోజర్ మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క రైతు సంబరాలకు 2000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బయట వస్తుంది. ఐదవ జత వారు బయలుదేరాలా? కార్యకర్తలు.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న. ఆహా! భలే! ఆహా! కేక, కేక! 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 4 నిమిషాల 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 84 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ తదుపరి 5వ జత వారు కాడి రెడీగా కట్టుకొని రెడీగా ఉండాలా? ఆ తదుపరి 6వ గారు, కమాండ్ శాకంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత కూడా సిద్ధంగా ఉండాలా? కాడి రెడీ చేయాలా వీరారెడ్డి గారు? లేట్ చేయకూడదు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చెన్నకేశవరెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి పెద్ద పేరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరి పేరయ్య గారు అండ్ కమిటీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పసుపుల పాపయ్య గారు, రాజన్నాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడి రెడీగా ఉన్నాయి. కాడి కడతారట. హలో, హలో. కాడి కూడా వాళ్ళు అయితే కాడి కడతారు. అటగట్టాల ప్రతి జత కూడా ముందుగానే హలో. నాకు మైకుల దగ్గర పక్కన రండి. సిగ్నల్ తక్కువ వస్తుంది, మీరు మైకుల దగ్గర నిలబడుకున్నారు, పక్కన రండి. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. తదుపరి జత వారు సిద్ధంగా రావాలా? 6వ నెంబర్ వారు సిద్ధంగా రావాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జత వారు సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. పెద్ద పేరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరి పేరయ్య గారు, అటు కమిని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పసుపుల బాబయ్య గారు, ప్రాచీనపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 6వ నెంబరైనటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత 6వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. ఆహా! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. అన్నా, నీళ్లు లోపల పోతున్నా, కొంచెం దూరంగా వెలిగి పక్క వస్తుంది. పెద్ద పేరయ్య స్వామి ఆశీస్సులతో గుత్తలూరి పేరయ్య గారి జత రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి జత నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి అండ్ కమ్మాయి చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదన్నా. కానీ వదలకుండా కానీ సిద్ధంగా రావాలి. లేట్ చేయకూడదు జత కూడా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం 35 సెకండ్లు. అన్న, ఫిల్టర్ నీళ్ళు దిగుతారన్నా, తొట్లు నీళ్ళు పోయినా మీరు ఎద్దులకు ఫిల్టర్ నీళ్ళు వస్తారన్న. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15, 10.
ఎర్రగుంట్ల పోలీస్.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గుత్పత్తి జ్వాలాపతి చెన్నకేశవరెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారు కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3000 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 79 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. రావాలా ఎద్దులు రావాలా? మన బండ తొందరగా ఫైనల్ అయ్యింది.